నమస్తే, welcome to NCN news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కవి కోకిల గుర్రం జాషువా చూపించిన మార్గం అనుసరణీయం, మంత్రి కందుల దుర్గేష్. ఆధునిక తెలుగు కవుల్లో ప్రముఖ స్థానం పొందిన కవి గుర్రం జాషువా అని సామాజిక ప్రయోజనం ఆశించి ఆయన రచనలు చేశారని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. కవి కోకిల, కవి విశారద, కళా ప్రపూర్ణ గుర్రం జాషువా 129వ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ శనివారం ఎన్టీఆర్ జిల్లా విజయవాడలోని కలెక్టరేట్లో నిర్వహించిన కార్యక్రమాల్లో మంత్రి దుర్గేష్ పాల్గొన్నారు. జాషువా చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా అభిజ్ఞ రసజ్ఞులైన ప్రేక్షకులను ఉద్దేశించి మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. తన కవితా ప్రతిభతో తెలుగు సాహితీ లోకంలో ప్రజ్వరిల్లిన తేజోమూర్తి విశ్వ మానవుడు గుర్రం జాషువాని కీర్తించారు. నిరంతరం రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలతో సతమతమయ్యే తమకు ఆహ్లాదకరమైన జాషువా గారి కవితా సౌరభాన్ని విని తరించే భాగ్యం కలగడం అదృష్టమని మంత్రి అన్నారు. పద్మభూషణ్ గుర్రం జాషువా అద్భుతమైన సామాజిక కవి అన్నారు. నేడు ఆయన జయంతి సందర్భంగా ఆయన చూపించిన మార్గాన్ని అనుసరించాలని, ఆయన అందించిన స్ఫూర్తికి పునరంకితం కావాలని మంత్రి సూచించారు. ఈ కార్యక్రమంలో యువజనాభ్యుదయం, పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ ప్రభుత్వ కార్యదర్శి వాడ్రేవు వినయ్ చంద్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన, భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు ఏ శ్రీనివాస్, పూర్వ సంచాలకులు మల్లికార్జున్, కవి కోకిల గుర్రం జాషువా పురస్కార గ్రహీతలు, శాఖాధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.